తెలంగాణ రాష్ట్రంలో క్రైస్తవులపై జరిగిన దాడులను తీవ్రంగా ఖండించిన రాయదుర్గం ఫాస్టర్ల అసోసియేషన్ ఫాదర్లు అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో ఆర్అండ్బి అతిథి గృహం వద్ద వారు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఫాస్టర్లు మీడియాతో మాట్లాడడం జరిగింది. తెలంగాణ రాష్ట్రము రంగారెడ్డి జిల్లాలో ఎస్సీ, ఎస్టీ, క్రిస్టియన్ దళితులపైన గత మూడు రోజుల క్రిందట మతోన్మాదులు మూకుమ్మడిగా సామూహిక దాడులు చేయడం దుర్మార్గమన్నారు. అందరూ చూస్తుండగానే చిన్నపిల్లలపైన, వికలాంగులపైన, వృద్ధులపైన, అనేక మంది పైన రాళ్లతో, రాడ్లతో జాలి, దయ, కరుణ లేకుండా సామూహికంగా దాడులు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. తక్షణమే దాడులు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేపట్టడం జరిగింది. అనంతరం ఆర్అండ్బి అతిథి గృహం నుండి పోలీస్ స్టేషన్ వరకు వారు ర్యాలీగా బయలుదేరి అక్కడ పోలీస్ స్టేషన్లో పోలీసులకు వినతి పత్రాలు అందించడం జరిగింది. బాధ్యులపై తక్షణమే కఠిన చర్యలు తీసుకునే విధంగా చూడాలని, మరలా ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని ఫాస్టర్లు హరికృష్ణ, జాన్ పాల్ మీడియాతో మాట్లాడడం జరిగినది. ఈ కార్యక్రమంలో వీరేష్, బసవరాజు, వరప్రసాద్, సురేష్, ప్రసాద్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
విషయము ఇలాంటి వారిపైన చట్టపైన చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలి ప్రభుత్వము. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి ఏ రాష్ట్రంలోనైనా జిల్లాలోనా ప్రతి ఒక్క జిల్లాలో ప్రతి ఒక్కరు క్రైస్తవుల పైన కూడా వెళ్ళకూడదని చెప్పేసి కూడా ప్రతి ఒక్క సభాముఖంగా మనమంతా కూడా పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాము. ప్రతి ఒక్కరు దీన్ని సహకరించుకుందని కోరుతున్నాము.
నామమున మరి ఈ సమయమున చేరువచ్చిన ప్రతి వారికి వందనాలు తెలియజేస్తున్నాం. గత మూడు రోజుల కిందట తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లాలో శంకరపల్లి మండలం జనవాడ గ్రామం నందు సాయంకాలం ఆరు గంటల నుండి ఆర్ఎస్ఎస్ వాళ్ళు మూకుమ్మడిగా మూడు వందల పైబడే ఏమాత్రం జాలి, దయ, అయ్యో పాపం, కరుణ, కాటికం లేకుండా చిన్నపిల్లల పైన, వికలాంగుల పైన, వృద్ధుల పైన సామూహికంగా ఉద్దేశంగా వాళ్ళు ముందే మాట్లాడుకొని కొంతమంది పెత్తందారులు, మతోన్మాదులు, మరి ఆర్ఎస్ఎస్ వాళ్ళు అక్కడ ఎస్సీ ఎస్టీ క్రైస్తవ దళితుల పైన దాడి చేయడము రాయదుర్గం అసోసియేషన్ క్రైస్తవ సమాజము మా జిల్లా అంతా రాష్ట్రం అంతా ఖండిస్తున్న తీవ్రంగా. ఎందుకనగా మన బైబిల్ సెలవిస్తున్నది నిన్ను వల్ల నిన్ను పొరుగువాని ప్రేమించమని. ఆ ప్రేమ చేత సమాజంలో అనేక కార్యక్రమాలు ఈరోజు మిషనర్లు వచ్చారు, మరి వైద్య కళాశాలలు వస్తున్నాయి, మరి స్కూళ్ళు వస్తున్నాయి, ఇవన్నీ ప్రేమ చేత జరుగుతున్నాయి. క్రైస్తవులకు ఎవరు కూడా మరి క్రైస్తవులు ఎవరు కూడా ఇబ్బంది లేరు, మరి ఇరుకులో కూడా ఉండరు, వాళ్ళ ఆదర్శంగా ఉంటారు, వాళ్ళ ఆదరణ కలిగి ఉంటారు. అయితే మరి విషయాన్ని మేము మరి రాయదుర్గం అసోసియేషన్ ద్వారా క్రైస్తవ సమాజం ద్వారా మేము ఖండిస్తున్నాము. మా మనపూర్వము ఆ జరిగిన సంఘటన మరవకుండానే ఆ మతోన్మాదులు వాళ్ళ ఇంట్లో మన చిన్నపిల్లలు ఉంటారు, మన గర్భవతులు ఉంటారు, బాలింతలు ఉంటారు, వృద్ధులు ఉంటారు. ఆ మానవత్వం కూడా లేకుండా ఏ అభంశం తెలియనటువంటి ఆ క్రైస్తవ సమాజం పైన, మా సమాజం పైన వాళ్ళు విచక్షణ రహితంగా ఇనుపు రాళ్ళతో కొట్టి వాళ్ళు ఆ విధంగా అంటే భయక్రందలుగా చేసి వాళ్ళు కేకలు వేసుకుంటున్నారు కొట్టించుకున్న వాళ్ళంతా. అయితే వాళ్ళు మిమ్మల్ని ఏం చేశారు? వాళ్ళని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. మిమ్మల్ని మీ ఇంటి దగ్గరకు వచ్చారా? మత ప్రచారం చేశారా? లేకుంటే మీ దేవుడు కాదని చెప్పి ఏమన్నా వాళ్ళు అసభ్యంగా మాట్లాడారా? స్వేచ్ఛ ఉంది, లేఖనం సెలవిస్తున్నది యేసుక్రీస్తు అందరికి ప్రభు అని చెప్పి రాజ్యాంగం సెలవిస్తున్నది, స్వేచ్ఛ ఉందని చెప్పి, అలాంటి స్వేచ్ఛలో ప్రజాస్వామ్యంలో మేము ఉంటుండగా మరి మాక మరి ఆశయాలకు మాకు ఆంక్షలు కూడా ఏమాత్రం ఆటంకం కలగకుండా ఏ దేశంలో కానీ ఏ రాష్ట్రంలో కూడా మరి ఇలాంటి మరలా పునరుత్వం కాకుండా మరి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కానీ అక్కడ ఉన్నటువంటి మతోన్మాదులు కూడా మరి సభాముఖంగా మిమ్మల్ని అందరం కూడా ఖండిస్తున్నాము, హెచ్చరిస్తున్నాము. ఎందుకనగా పైన దేవుడు చూస్తున్నాడు. ఆ రోజున వాళ్ళు ఎంతమంది అయితే రక్తాలతో కారిపోతున్నారో ఈ రోజు కూడా వాళ్ళు హాస్పిటల్ ఉన్నారు. ఇప్పుడు కూడా వాళ్ళకి మెరుగైన అర్థం చాలా అవసరము. మరి ఎక్కడైతే వాళ్ళు కాళ్ళు చేతులు మరణ పడకలు ఉన్నారో వాళ్ళందరికీ చాలా వైద్య సౌకర్యం చాలా అవసరము. మరి ఏ విషయంలో అయితే వాళ్ళు వైద్యం కోల్పోయినారు, అవయాలు కోల్పోయినారు, మరి ప్రభుత్వము తీక్షణ మరి చర్యలు తీసుకొని మరి వాళ్ళకి ఆ న్యాయమైనటువంటి ఆ వైద్య సౌకర్యం కల్పించి ఆ మతానుబంధులపైన కఠినమైన చర్యలు తీసుకొని మరలా ఇలాంటి పునరుత్వం కాకుండా రానున్న రోజుల్లో ఒకవేళ అయితే ఆంధ్ర రాష్ట్రం అంతా, తెలంగాణ రాష్ట్రం అంతా, యావత్తు దేశం ప్రపంచ వ్యాప్తం కూడా మరలా కదిలి వస్తున్నది. క్రైస్తవ సమాజము ఆ తగ్గించుకుని ఉన్నదంటే నిన్ను వల్లే నిన్ను పొరుగు వారిని ప్రేమించమనే లేఖను సెలవిస్తున్నారు కాబట్టి మేము తగ్గించుకున్నాము. అయితే ఆ శాంతిని బట్టి మేము కూడా ఆ శాంతి లోక రక్షకుడైన యేసునామం నడుస్తుండగా మరి ఆ నామంలోనే మేము మిమ్మల్ని కూడా మేము ఈ విషయం సభంగా తెలియజేస్తున్నాం. మరి ఈ రోజున ఇంత పెద్ద వక్తగా మన దైవజనులు మరి వీరేష్ గారు, మన తాలూకా అధ్యక్షులు ఇక్కడ మరలా హరిబ్రదర్ గారు, మరి సల్మన్ రాజు గారు, మరలా సహోదరు చాలా మంది, మన బసవరాజయ్య గారు, ఇంతమంది మరి క్రైస్తవ సమాజము నాయకులు, సేవకులు, సువార్థికులు పెద్ద ఎత్తున తరలిరావడం అనేది ఇప్పుడు మాకు న్యాయం చేయాలని చెప్పి ఆ పట్టణ సిఎస్ఆర్ దగ్గరికి వెళ్తున్నాం. మరి వాళ్ళు కూడా స్పందించి ఆ క్రైస్తవ సమాజం ఉన్నటువంటి మాకేమైతే ఆ స్వేచ్ఛ సమానత్వం ఉన్నదో అవన్నీ కూడా మాకు అవకాశం కల్పిస్తారని మీ మీడియా ముఖంగా మీ అందరి ముఖంగా తెలియజేస్తున్నాం. Thank you sir.